అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి కొండాపూర్లో ఉన్నాము. చాలామంది చూడొచ్చు, ఇక్కడ మనకు 2 లిఫ్ట్లు ఉన్నాయి. చాలామంది ఇప్పుడు మనం ఏదైతే వీడియో తీయబోతున్నామో ఈ కమ్యూనిటీలో మనకి ఒక 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి చాలామంది అడిగారు. కానీ ఇక్కడ ఫ్లాట్లు అనేది సేల్కి అనేది అసలు అంటే మాకే 3 ఇయర్స్ నుంచి కూడా ఒక్క ఫ్లాట్ ఏం వచ్చింది, అది మళ్ళీ ఎమ్మటనే ఒక 1 మంత్లోనే వాళ్ళు సేల్ అనేది డ్రాప్ చేసుకున్నారు వద్దు అని. మళ్ళీ ఇప్పుడు ఒక ఫ్లాట్ వచ్చింది, అది చూడటానికి వచ్చాను వీడియో షూట్ చేయడానికి సేల్కి. కానీ ఫ్లాట్ వచ్చి చూసినాక చాలా బాగుందండి. ఎందుకు బాగుందన్నానంటే ఇది ఆల్మోస్ట్ మీకు ఏజియా ప్రాపర్టీ కూడా కొంతమంది అడుగుతున్నారు, చెబుతున్నా 6 to 7 years old. కానీ 6-7 ఇయర్స్ నుంచి దీంట్లో ఎవరు అనేది స్టే చేయాల. ఓకే, మీరు చూడొచ్చు లిఫ్ట్. ఈ లిఫ్ట్ నుంచి మనం ఇలా వచ్చినాక అటు సైడ్ ఒక 4 ఫ్లాట్స్ ఉంటాయి. ఓకే, ఇటు సైడ్ ఒక 4 ఫ్లాట్స్ ఉంటాయి. ఓకే, ఇంతవరకు అది యూజ్ చేయని ఫ్లాట్ అనమాట. వాళ్ళు రీసెంట్గా ఒక 6 మంత్ క్రితం ఇంటీరియర్ చేయించారు. అంత ముందాక ఇంటీరియర్ లేవు దీంట్లో. చూడొచ్చు మనకు చూడు మనకి ఇక్కడ షూ ర్యాక్ అనేది కబోర్డ్ చేయించారు. ఇంకోటి ఏంటంటే ఇంతవరకు ఈ ఫ్లాట్ అనేది యూజ్ చేయలేదు. 6 మంత్ నుంచి 7 year 6-7 year నుంచి ఇది ఇలా ఖాళీగానే ఉన్నదన్నమాట. ఒక 6 మంత్ 4 మంత్స్ క్రితం ఇంటీరియర్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంటీరియర్ కంప్లీట్ అయిపోయింది. ఇది అంటే మనకి ఇక్కడ రీసేల్ దొరకటమే కష్టం, కానీ ఇంతవరకు యూజ్ చేయని ఫ్లాట్ న్యూ ఫ్లాట్ దొరకటం అనేది అసలు చాలా గ్రేట్ అని చెబితే కొంతమంది ఇంట్లో హైగా ప్రైజ్ పెట్టడానికి కూడా నాకు ఒక 1 year 6 month back కూడా అడిగారు. కానీ నాకు నచ్చల అంత రేటు పెట్టేయటానికి. కానీ ఫ్లాట్ అది రీసేల్ ఫ్లాట్ అంతగా బాగల, అంటే ఆ ప్రైజ్ పెట్టిన అంత బాగల, లొకేషన్ కానీ అన్నీ సూపరు. అంత ప్రైజ్ పెట్టడానికి నాకు బాగలేక సార్ వద్దు సార్ అని చెప్పాను. అయినా ఆయన చూడమన్నాడు. చూడమంటే కూడా నేను ఇంక సరే చూస్తానన్నా కానీ ఓనర్తో మాట్లాడాలా, మళ్ళీ నాకు ఆయన కాల్ చేయాల. ఓకే, ఎందుకనంటే అమ్మటం ఇంపార్టెంట్ కాదు, ఒక బెస్ట్ రేట్ అనేది ఇప్పించటం అనేది ఇంపార్టెంట్. ఎందుకు మనకి మార్కెట్లో ఒక ఇద్దరు ముగ్గురు 10 మందో కొనేవాళ్ళు ఉంటే 10 మందితో అమ్మి చేసేసి మనం 10 రూపాయలు సంపాదించవచ్చు అనే టార్గెట్ పెట్టుకోవచ్చు. మనం 10 మంది ఉన్నా 100 మంది ఉన్నా అది కాదు టార్గెట్. మనం ఇప్పించామంటే వాళ్ళ లైఫ్లో ఒకేసారి ప్రాపర్టీ కొంటారు కొంతమంది. చాలామంది వరకు మిడిల్ క్లాస్ వాళ్ళు కష్టపడి వాళ్ళకి ఈ మధ్య ఏంటంటే పిల్లలు జాబులు చేసి చూడండి. ఇది వచ్చేసి మన సిట్అవుట్ ఏరియా. ఇక్కడ టీవీ యూనిట్ కూడా మనం చూడు ఎలా చేయించుకున్నారంటే అక్కడ వస్తుంది టీవీ యూనిట్ అంతా సెటప్ అనేది. అంటే దీంట్లో మనకి కొత్త ఫ్లాట్ దొరకటం చాలా నాకు అదే చాలా షాకింగ్ అనిపించింది. ఎందుకంటే దీని మీద నేను 3 ఇయర్స్ నుంచి ఈ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేస్తున్నా, కానీ ఇంతవరకు మనకి చెప్పాను కదా, రీసేలే కష్టంగా దొరికింది, అది కూడా ఎమ్మంటనే మళ్ళీ సేల్ డ్రాప్ చేసుకున్నారు. చూడొచ్చు, మనకి ఇక్కడ వచ్చేసి డైనింగ్ వస్తుందండి. ఎందుకంటే ఇదే కిచెన్ కాబట్టి ఇక్కడ డైనింగ్ వస్తుంది. ఇక్కడ మీకు అక్కడ మీరు చూసినట్టయితే సింక్ హ్యాండ్ వాష్ అనేది అక్కడ ఇచ్చారు. ఈ డైనింగ్ అనేది ఇక్కడ లైట్స్ ఇచ్చారు కాబట్టి ఇదే డైనింగ్ పాయింట్. మీకు అక్కడ మళ్ళీ సిట్అవుట్ ఏరియా వస్తుంది, ఎందుకంటే అక్కడ టీవీ యూనిట్ అది ఇచ్చారు. ఆడ చూడొచ్చు మీరు, సెంట్రల్ ఏసీ అనేది ఇచ్చారు. ఓకే, ఇది బాల్కనీ చూడండి, చాలా బాగుందండి. దయచేసి ఇప్పుడు ఎలక్షన్ ఉన్నప్పుడు కూడా ఎందుకంటే ఎలక్షన్లో కొంచెం మంది తగ్గుతుంటారు కాబట్టి వెనక్కి ఆగుదామని ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ప్రాపర్టీ అంటే పర్చేజ్ చేసుకునే ప్లానింగ్ ఉన్నోళ్ళు మాత్రం దయచేసి ఎవరో చెప్పిన మాటలిని మీరు ఈ ఎలక్షన్ అయిపోయిందాకని పెట్టుకోమాకండి. ఎందుకంటే రేట్లు పెరుగుతాయి, రాసి పెట్టుకోండి. నేను చెప్తున్నాను, 100% రేట్లు పెరుగుతాయి. ఎవరో ఒకళ్ళు అవసరం అయ్యి వాళ్ళు ఏదో అమ్ముకున్నారంటేనే తప్ప ఆ ప్రాపర్టీ మీకు నచ్చాలా, మీకు నచ్చిన స్క్వేర్ ఫీట్లో కానీ అది ఉండాలా, అంతే తప్పితే ఎలక్షన్ అయిపోయినాక రేట్లు తగ్గేది అనేది మాత్రం ఇంపాసిబుల్ హైదరాబాద్ వరకు. నేనైతే చెప్తున్నాను, అది 100% చెప్పగలను నేను. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం విజిట్ చేసి మీకు నచ్చినాకే ప్లాన్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ ఇలాంటిది అనేది మళ్ళీ రాదు అనేది మాత్రం నేను చెప్పగలను. మన దగ్గర ఎన్నో ప్రాపర్టీ ఉన్నప్పటికీ కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. 100% ఇది ఓకే, ఇది వర్తబుల్, లేదా ఈ ప్రాపర్టీ అనేది మనం కొనొచ్చు అన్న అలా అనేది కొన్నే ఉంటాయి, వాటిల్లో ఇది ఒకటి కాబట్టి నేను చెప్తున్నాను. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. కిందంతా గ్రానైట్ అనమాట. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మీకు అక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, కబోర్డ్స్ అంతా కొత్తగా చేయించినాయి. కన్స్ట్రక్షన్ ఒక్కటే 6-7 ఇయర్స్ ఓల్డ్, కానీ మీకు మిగతా ఇదంతా ఒక 3-4 మంత్స్ క్రితం డిసెంబర్లో ఏమో స్టార్ట్ చేసి వీళ్ళు కంప్లీట్ చేయించారంటే వుడ్ వర్క్ గమనించండి. మీకు అక్కడ చూడొచ్చు, ఆడ విండో దగ్గర కూడా ఆడ బెడ్ వేస్తారు, సిట్అవుట్ లాగా కూడా వాడుకోవటానికి అలా పెట్టారు. అంటే వేస్ట్ కాకుండా అది పెట్టిన పర్పస్ అది అనమాట. మీరు ఇటు సైడ్ టీవీ యూనిట్ వస్తుంది చూడండి, అంత వైట్ కలర్తో బాగా లగ్జరీగా చేయించారు చూడండి. ఇది వచ్చేసి మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఈ ప్రాపర్టీ అయితే దయచేసి వదులుకోవద్దు. రిక్వైర్మెంట్ అంటే నాకు తెలిసి ఇప్పుడు దాకా చాలామంది ఫోన్లు చేశారు కాబట్టి కొంతమంది వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఈ ప్రాపర్టీ అయితే చూస్తే ఈ రిక్వైర్మెంట్లో కానీ మీరుంటే, ఈ సైజు ఈ బడ్జెట్లో ఉంటే మాత్రం వదులుకోవద్దని చెప్తున్నాను. ఎందుకంటే రీసెంట్గా 1-2 ప్రాపర్టీస్ అలాగే వదులుకుని వాళ్ళు తర్వాత చాలా బాధపడ్డారు. దాని గురించే చెప్తున్నా నేను. మళ్ళీ మనం సిట్ హాల్లోకి వచ్చాం. ఓకే, ఇది మళ్ళీ హాలు. ఇక్కడ చూసినట్టయితే మనకి ఇక్కడ హ్యాండ్ వాష్, డైనింగ్ ఇక్కడ చూడొచ్చు. మిర్రర్ ఇచ్చారు ఈ డైనింగ్ ఎదురు. ఇది కిచెన్ అండి. చూడండి కిచెన్. కిచెన్లోనే ప్రేయర్ గది అనేది ఇవ్వటం జరిగింది. ఓకే, కబోర్డ్స్, మీకు కబోర్డ్స్ చూడవచ్చు. ప్రతిదీ గోద్రేజ్ వాడారు, చాలా బ్రాండెడ్ వాడారు. మీరు ఇదే కాదు అన్నీ చెప్పలేను కాబట్టి చూడండి, ప్రతిదీ గోద్రేజే. మీరు ఏది చూసుకున్నా కానీ చాలా అంటే కొంచెం క్వాలిటీ మెటీరియల్ అనేది వీళ్ళు వాడటం జరిగింది. మీరు లైవ్లో వచ్చి చూసుకోండి. ఓకే, మీరు 10 రూపాయలు తక్కువ ఉన్నప్పుడు కొనుక్కోండి. ఎవరో చెప్పిన మాట నేను తగ్గుతాయి అని చెప్పేసి తర్వాత మీరు బాధపడితే మాత్రం రాదు. ఓకే, ఇది చూడవచ్చు. ఇది వాష్ ఏరియా ఆల్రెడీ అంటే వర్క్ కంప్లీట్ అయిపోయి మిగిలిన సామాన్లు అనేది ఇక్కడ పెట్టినారు. ఓకే, ఇది కిచెను. మళ్ళీ మనం డైనింగ్ ప్లస్ హాల్లోకి వచ్చాం. ఓకే, ఇది ఒక బెడ్రూము. మనకి ఇక్కడ ఏంటంటే ఆ ఒక్క బెడ్రూమ్కే అటాచ్డ్, ఈ రెండింటికి కలిపి ఇది కామన్ అనేది ఒకటే ఉంటుంది. అంటే 3 బెడ్రూమ్ అయినప్పటికీ దీనికి రెండే రెండు బాత్రూమ్స్, మాస్టర్ బెడ్రూమ్కి ఒకటి అటాచ్డ్, 2 బెడ్రూమ్కి అనేది కామన్గా ఉంటుంది. ఇది గమనించండి. ఇక్కడ మిర్రర్ అనేది ఇచ్చారు, డ్రెస్సింగ్ మిర్రర్ చూడవచ్చు. ఫాల్ సీలింగ్ కానీ రూఫ్ లైట్స్ కానీ మీకు ఇటు సైడ్ విండో ఇవ్వటం జరిగింది. Okay, cupboards. Okay, cupboards. ఇది వచ్చేసి మనకి ఈ రెండుకి మధ్యలో ఉన్న కామన్ బాత్రూమ్. కొంచెం లైట్ అనేది ఏదో లూజ్ కనెక్షన్ ఉంది చూడవచ్చు. లోపల టైల్స్ కానీ ఫ్లోరింగ్ కానీ చాలా బాగుంది, బాగా చేశారు. షవరు పైన ఫాల్ సీలింగ్ కానీ. ఓకే, ఇది మీకు థర్డ్ బెడ్రూమ్. మీకు ఇది 2 సైడ్ అనేది విండో రావటం జరిగింది. మీరు ఫాల్ సీలింగ్ చూడవచ్చు. ఓకే, చూడండి, మీకు ఇక్కడ టీవీ యూనిట్ అనేది అక్కడనే చేయించారు. కింద స్టోరేజ్ కానీ ఇటు సైడ్ కబోర్డ్స్ కానీ చూడవచ్చు.
మీకు door back side dressing mirror అనేది ఇచ్చారు. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చి ఇటు సైడ్ మనకి ఫేస్కి సంబంధించిన ఏమన్నా మొత్తం దానికి క్రీమ్స్ కానీ ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టుకోవడానికి వీటికి కబోర్డ్స్ ఇచ్చారు స్టోరేజ్ లాగా. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. ఇది వచ్చేసి మనకి సౌత్ ఈస్ట్ ఉంటుంది. ఓకే, 3 BHK 2120 SFT, 2120, 2120 SFT square feet. ఇది మొత్తం టోటల్ వచ్చేసి మనకు ఒక 100 అబవ్ 100 నుంచి 130 ఫ్లాట్సే ఉంటాయి ఈ కమ్యూనిటీలో. ఒక సెమీ గేటెడ్, ఒక గేటెడ్ కమ్యూనిటీయే. మంచి లొకేషన్ అనమాట, చాలా హైలైట్ లొకేషను. ఓకే, ఇదైతే మనకి హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది, మెయిన్ రోడ్డుకే ఉంటుంది అనమాట, గమనించండి. ఓకే, ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.